హాయ్ హలో, నేను మీ సుజాత. ఇదిగోండి, ఇవాళ మార్నింగ్ అయితే ఇలా ముగ్గు పెట్టుకున్నాను. అంటే ముగ్గు వీడియోస్ పెద్దగా చూపించట్లేదు కదా, ఇది శుక్రవారం అండి. ప్లీజ్ వీడియోని కనుక చూస్తే ఫస్ట్ టైం లైక్ చేయండి. ఇవి మందార పువ్వులు కోసుకుంటున్నాను. అంటే పూజ శుక్రవారం కదా, పూజ చేసుకుందాం అని చెప్పేసి అమ్మవారికి ఇలా మందార చెట్టు దగ్గరికి అయితే వచ్చాను. చూసారా, పువ్వులు పూసినాయి. ఆకు అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఈ ఆకులు ఎందుకు తీసుకుంటాను అంటే ప్రసాదం పెట్టడానికి తీసుకుంటాను. మామూలుగా బౌల్స్ ఉన్నా నాకు ఎందుకో ఆకులో పెడితే బాగా ఇష్టం. ఇక్కడ ఉమ్మెత్త పూలు మధ్యలో పూయలేదండి అన్నాను కదా, ఇప్పుడైతే మళ్ళీ బాగా పూసినాయి. ఒక నాలుగైదు రోజుల వరకు పూయలేదు సరిగా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పూస్తూ ఉన్నాయి. ఇదైతే చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయంటండి, స్ట్రెస్ రిలీఫ్ చేస్తుంది అనేసి అయితే విన్నాను. కానీ ఈ కలర్ అనేది కొంచెం రేర్ వెరైటీస్ కదా మొక్కల్లో, అందుకు నాకు చాలా ఇష్టం ఈ మొక్క. అలాగే ఈ మందార కూడా చాలా ఇష్టం అండి. ఎంత బాగా పూస్తుందో, పెద్ద పువ్వు పూస్తుంది. ఇప్పుడైతే ఈ ఎండలకి కొంచెం అంత సైజ్ అయితే తగ్గింది. ఇది మరువం. అమ్మవారికి మరువం అంటే చాలా ఇష్టం అండి. మరువంతో అమ్మవారికి పూజ చేస్తే, అందులో మనం పండించుకుని చేస్తే ఇంకా మంచిదంట. ఇలా మనం ఇంట్లో వాటితో తీసుకెళ్ళి పిఠాపురంలో ఉన్న శక్తి పీఠానికి పూజ చేస్తారండి మా సైడ్ వాళ్ళైతే. అంత ప్రాముఖ్యత కలిగింది ఈ మరువం మొక్క. ఇదిగోండి, ఇలా అయితే నేను కోసుకున్నాను. ఇక్కడైతే పసుపు మందార పూసింది. అలాగే చుక్క చుక్క మల్లి ఉన్నాయి కదా అవి, ఇవి కూడా మూడు వందల అరవై ఐదు రోజులు మనకి దేవుడికి పూజకు వస్తాయి. ఎవరైనా ఈ మొక్కను పెంచుకోవడం చాలా తేలిక. కుండీల్లో కూడా బాగా పూస్తుందండి ఈ మొక్క అయితే. నాకు ఇష్టమైన మొక్కల్లో ఇది ఒకటి ఇష్టం. ఇది నిచ్చెమల్లి బాగా పూస్తాయి అన్నమాట. రోజు మనకి పూజకు ఉంటాయి. మన గార్డెన్లో మూడు రకాలటువంటి పువ్వులు. ఇదిగోండి, ఇక్కడైతే అమ్మవారికి ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుందండి. నేనైతే దీన్ని ఉత్తరదంజం చేసుకుంటున్నాను, వస్త్రం చేసుకుంటున్నాను.
ఇది నిజమైనటువంటి పైవిడి పత్తి అంటారు కదా, ఆ పత్తి నుంచి తీసినటువంటి ఒరిజినల్ పత్తి. అంటే ఇప్పటి వాళ్ళకి తెలియదేమో కాటన్, దాని నుంచి తీసిన పత్తితోటి నేను ఇవాళ అయితే ఇలాగ అమ్మవారికి వస్త్రయుగ్మము, అలాగే యజ్ఞోపవేతం, ఉత్తరధన్యం అంటారు కదా, ఇలాగ అన్నీ చేసుకోవచ్చు ఆ పత్తితోటి అనేసి చెప్తారు కదా పెద్దవాళ్ళు. అది నాకు అవైలబుల్గా ఉంది కాబట్టి నేను చక్కగా అమ్మవారికి అయితే ఇలాగా రెడీ చేసుకుంటున్నాను. దానికి ముందైతే కొంచెం గంధం ఇచ్చాను, తర్వాత పసుపు కుంకాలతో అయితే అలంకరించుకున్నాను. అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి ఇలా అయితే అలంకరణ చేశానండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. నాకైతే ఇంకా తృప్తికరంగా అనిపించలే. ఇంకొక రెండు మూడు ఇది పెంచినట్లయితే అమ్మవారి మెడ కిందకు వచ్చేది అని అయితే అనిపించింది. చాలా కాలం తర్వాత చేశాను కదా, అందుకు కొంచెం అంత అవగాహన లేక చిన్నగా వచ్చింది. నెక్స్ట్ టైం అయితే మళ్ళీ వాళ్ళు పత్తి ఇస్తారు, మళ్ళీ తెచ్చుకుని అయితే మంచిగా పెద్దది చేయాలని కోరిక. అక్కడ స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి కూడా చేసి వేయాలి అనేది నా సంకల్పం. ఆ దేవుడు ఎప్పుడు చేయించుకుంటాడు అనేది చూడాలండి. ఇక్కడ బొమ్మెత్త పూలు అయితే చక్కగా ఉన్నాయి చూసారా. నేను ఇక్కడైతే శంకు అనేదాన్ని పెట్టేదాన్నండి మొన్నటి వరకు. ఎవరో చెప్పారు శంకు చక్రాలు అలాంటివి ఉండకూడదు అని, శంఖం ఉండకూడదు, ఒరిజినల్ శంఖం అన్నారండి. అందుకని చెప్పేసి తీసేసాను. అలాగే సంతోషి మాత యంత్రం అనేది కూడా ఉండేది, ఆ సంతోషి మాత యంత్రాన్ని కూడా తీసేసాను అనమాట. మంచి రోజు చూసి శాస్త్రోక్తంగా తీసైతే బీరువాలో అనేది పెట్టుకున్నానండి. పూజా రూమ్లో ఉండొచ్చా లేదా అనేది తెలీదు. ఇంకా కొంచెం ఎవరైనా పండితుల్ని అయితే కనుక్కున్న తర్వాత అది ఇంట్లో బీరువాలో అయినా ఉండవచ్చా, లేదు అంటే ఏం చేయాలి అనేది కనుక్కుని అయితే దాన్ని ఏదో ఒక విధముగా అయితే ఉంచడమా, లేదు అంటే త్యజించడమా అనేది ఆలోచించుకోవాలండి. ఇక్కడైతే నేను ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ అమ్మవారి అష్టోత్తరాన్ని, అలాగే ఇవాళైతే నేను కనక కనకధరా స్తోత్రాన్ని అయితే పఠించుకున్నానండి. ఈ మధ్యనంతా హనుమాన్ చాలీసా ఒక నియమంగా పెట్టుకుని చేస్తున్నానని చెప్పాను కదండి. ఆ హనుమాన్ చాలీసానైతే ఈ శుక్రవారం పూజ రోజున ఆపి దీన్నైతే పూర్తి చేసుకున్నానండి ఇవాళ. ఎందుకంటే శుక్రవారం నాడు అమ్మవారు, అందులో పౌర్ణమి తిథి వచ్చింది కదా, చాలా శ్రేష్టమని ఇలా లిల్లీ, మల్లి, మందారాలు, అలాగే వచ్చేసి చుక్కమల్లి, ఇన్ని రకాలు మళ్ళీ పువ్వులతోటైతే అమ్మవారికి ఇవాళ ఎంతో సంతృప్తికరంగా దీపారాధన అనేది చేసుకున్నాను. నేను ప్రసాదాలు అయితే ఏమీ చేయలేదండి స్పెషల్గా అయితే. మీకు ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను, ప్రసాదాలు మన కోసం, స్వామివారి కోసం కాదు. అలాగే నేనైతే ఈ పువ్వులన్నీ అలంకరణ కోసం మాత్రమే పెట్టాను.
ఇవాళ అయితే ఫాల్ కుట్టడం చూపించమని అడిగారు కదా, ఇదిగోండి ఇది కట్టు చెంగు, ఇది అది పైటి చెంగు, ఇది కట్టు చెంగు. నేను కట్టు చెంగులో జస్ట్ ఈ మాత్రం నుంచే మొదలు పెట్టుకుని అయితే ఫాల్ కుట్టుకుంటానండి. మీకు చాలామంది ఏం చేస్తారంటే ఇంచుమించు ఒక పది పన్నెండు ఇంచుల వరకు వదిలేసి అలా కుట్టుకుంటారు. నేను తెచ్చుకున్న ఫాల్స్ పెద్ద ఫాల్స్ కాబట్టి నాకు ఇలా స్టార్టింగ్ నుంచే ఫాల్ కుట్టుకోవడం ఇష్టం కాబట్టి నేను జస్ట్ ఒక వన్ ఇంచ్ మాత్రం వదిలేసి చీర ఫాల్ అనేది కుట్టుకుంటాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇదైతే కింద పక్క మిషన్ మీద వేసానండి. మిషన్ మీద ఎందుకు వేసారు అని అడగొచ్చు. లాస్ట్ వీడియోలో చేత్తో చూపించాను, అది సరిగా వీడియో అనేది దగ్గరగా నేను చూపించలేకపోయాను. అందుకని మళ్ళీ అయితే ఇప్పుడు రెండు రకాల ఫాల్ కుట్టడం అనేది కూడా మీకు చూపిస్తాను. అది ఏంటంటే ఒకటి వచ్చేసి కింద పక్క మిషన్ తోటి కుట్టాను, పైన పక్క చేతితోటి చేతి పని చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎవరైనా సరే ఫాల్ కుట్టాలి అనుకుంటే దానికి ముందు ఫాల్ని అంతా సవ్యంగా చేసి పిన్నీసులు పెట్టి కానీ, లేకపోతే దేనికన్నా ఒక బోర్డు లాంటి దానికి పెట్టుకుని కానీ, లేదు అంటే కనుక చిన్నగా సూదితో పెద్ద పెద్ద టాకాలు వేసి కుట్టడం కానీ చేస్తారు. నేనైతే చేత్తోటి డైరెక్ట్గా కుట్టేసుకుంటాను. ఇలాగ పిన్నీసులు పెట్టడం కానీ, లేకపోతే ఏమన్నా పిన్నులు పెట్టి కుట్టడం కానీ అట్లాంటివి అయితే చేయనండి. మ్యాక్సిమం ఒక సిల్క్ క్రేప్ శారీస్కి తప్ప మిగతా వాటికి వేటికి కూడా మనం చూసుకోవాల్సిన పని లేకుండా మినిమం మెజర్మెంట్ తోటి చేతితోటి అయితే కుట్టేసుకోవచ్చండి. అది కొంచెం ఎక్స్పీరియన్స్ మీద అయితే తెలుస్తుంది. ఇది ఎందుకు ఇంత దగ్గరగా చూపిస్తున్నాను అంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఎలా కుట్టుకోవాలి అనేది, ఫాల్ ఎలా కుట్టాలి, దాని మెజర్మెంట్ ఎక్కడి నుంచి ఎలా తీసుకోవాలి అనేది ఒక ఐడియా వస్తుందని. జనరల్గా ఎవరైనా ఏం చేస్తారంటే కదలకోకుండా ముందు ఫాలు పర్మనెంట్గా కుట్టడానికి ముందే కొంచెం అంత జాగ్రత్తలు తీసుకుని అక్కడక్కడ పిన్ కానీ బెల్ పిన్స్ కానీ లేకపోతే చిన్నగా కుట్లు కానీ వేసుకుని ఆ తర్వాత అయితే పర్మనెంట్గా అయితే చేతి పని అనేది చేసుకుంటారండి. నేనైతే అలాంటివి ఏమీ పెట్టను. అలా అని ఏమీ చూడటానికి బాగోనంత విధంగా అయితే ఫాల్ రాదు, చాలా నీట్గా వస్తుంది. అయిపోయింది ఫాల్ కుట్టడం అనేది. మీరు చూద్దరు కానీ ఎక్కడా కూడా వంపు వరకం అనేది రాకోకుండా చాలా నీట్గా వస్తుంది ఫాలు. కొంతమందికి పైకి కిందకి లాగేసినట్టు పీకేసినట్టు అలా వస్తుంది కదా, ఇలాగా మామూలుగా ఏ దారంతో కుట్టుకోకుండా ఏ బెల్ పిన్స్ పెట్టకోకుండా చేత్తోటే హ్యాపీగా చీర అనేది మనం ఫాల్ అనేది కుట్టేసుకోవచ్చండి. ఇది ఇంకో చీర. ఇందాక చీరకు వచ్చేసేసరికి మీకు ఫాల్కి వచ్చేసేసరికి మీకు ఒక పక్క మిషన్ మీద కుట్టాను అని చెప్పాను కదా, ఇది రెండు పక్కల కూడా చేతితోటే చేతి పని చేసుకుంటున్నాను. ఎవరికైనా ఇప్పుడు బట్టలు చిరిగిపోతే కుట్టుకోవడం తెలుసు కదా, చిన్న టాకా వేసి కుట్టుకుంటాం కదా, ఆ చిన్న టాకాతోటి ఫాల్ కుట్టడం అనేది ఈ చీరతోటి మీకు చూపిస్తా. ఇది నేర్చుకుంటే ఎంత రాని వాళ్ళైనా సరే కుట్టేసుకోవచ్చు. ఇది కట్టు చెంగు. ఈ కట్టు చెంగు నుంచి సేమ్ ఇందాక చూపించినట్టుగానే వన్ ఇంచ్ కూడా పెట్టుకోను నేను దీనికి, ఎందుకంటే నేను తెచ్చుకునే ఫాల్స్ చాలా పెద్ద ఫాల్స్ ఉంటాయి. అందుకని మొదలుపెట్టిన కట్టు చెంగు అంచు దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటానండి. ఇలా అయితే ఫస్ట్ సూదిని చీరలో నుంచి పైకి తీసుకోండి. తీసుకున్నాక ఇక్కడైతే ఒక ముడి వేసేసుకుంటాను, మీరు కూడా అలాగే వేసుకోండి. అప్పుడు ఒకవేళ మనం వేసిన ముడి ఊడిపోయినా ఈ చీరకి వేసిన ముడి అనేది కొంచెం గట్టిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది కింద పక్కన కాబట్టి రెండు పేటల మీద దారం అనేది సూదికి ఎక్కించుకోండి. అప్పుడు ఏమవుతుందంటే పొరపాటున మన చీర కింద రాసుకున్నప్పుడు కానీ ఏదన్నా జరిగినప్పుడు కానీ దారం తెగిపోకోకుండా బలంగా అయితే ఉండటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే మనం తీసుకున్న దారాన్ని బట్టి కూడా గట్టితనం అనేది వస్తుందండి. నేనైతే ఎక్కువ సిల్క్ దారాలు వాడతాను, మీరు కూడా మ్యాక్సిమం సిల్క్ దారాలు వాడడానికి చూడండి. కాటన్ దారాలు అయితే ఏమవుతాయి అంటే త్వరగా తెగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పాలిస్టర్ దారాలు, సారీ సిల్క్ దారం అని చెప్పాను, పాలిస్టర్ దారం అనేది తీసుకోండి. ఇదిగోండి ఇలా సమం చేసుకుంటూ అయితే కింద ఒక్కసారి కింద నుంచి పైకి తీసుకుని ఇలా పైన ముడి వేసుకుని లాగేసుకోవాలి. ఒకటి రెండు ఎక్కించిన తర్వాత రెండోది ఏది ఉందో దాంట్లో నుంచి అయితే మళ్ళీ మనం ముడి అనేది తిప్పుకోవాలి. ఎందుకంటే ఇది కింద పక్కన కదా, మీరు రెండు మూడు తర్వాత ఒక ముడి వేశారనుకోండి చీర గట్టితనం ఫాల్ గట్టితనం ఉండకపోవచ్చు. అందుకని ప్రతి వన్ బై వన్ ఒకటి మామూలుగా కుట్టి రెండో దానికి కంపల్సరీ అయితే ముడి అనేది వేసుకోండి. అప్పుడు మీరు వేసిన కుట్టు ఊడిపోదు, అలాగే చీర
మీకు ఇంకా చాలు అనే వరకు, ఆఖరి వరకు కూడా ఫాల్ అనేది ఊడిపోదు. ఫాల్ కుట్టుకోవడం చాలా తేలికండి, ఇంట్లో కుట్టుకోవడం చాలా తేలిక. బయటకి ఇచ్చామనుకోండి వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు, రేపొద్దునరా ఎల్లుండ్రా అంటారు. అలాగే మనకి డబ్బులు కూడా సేవ్ అవ్వవు కదా, మనీ సేవింగ్ ఏమి ఉండదండి. ఇది జస్ట్ ఫాల్. ఒక హాఫ్ అన్ అవర్ ఎఫర్ట్ పెట్టారు అంటే మీ చీర మీ చేతుల్లో ఉంటుంది. ఎవరి చుట్టూ తిరగక్కర్లేదు, ఎవరిని రిక్వెస్ట్ చేసి నా చీర ముందు కుట్టు, నా ఫాల్ ముందు కుట్టు, లేకపోతే నాకు ఫంక్షన్ ఉంది, ఇలా హడావుడి పడాల్సిన అవసరమే లేదండి. ఫాల్ తెచ్చుకోవాలి, తెచ్చుకుని చక్కగా ఒకసారి నీళ్ళల్లో అయితే కల ఉంచుకుని దాన్ని మంచిగా జాడించి ఆరేసుకోవాలి. ఆరేసుకున్న ఫాల్ని ఇలా అయితే చక్కగా కుట్టేసుకోవడమే. ఇప్పుడు ఒక పక్కంతా కుట్టేశాను, రెండో పక్కన కుడుతున్నాను. బాగా గమనించండి దగ్గరగా, నేను వేసే కుట్టు చిన్న టాకా అంటారు దీన్ని, ఓకేనా అండి. మామూలుగా ఫాల్స్కి అందరూ కుట్టేది వేరు, నేను కుట్టేది వేరు. ఇది దీని పేరు చిన్న టాకా. ఈ చిన్న టాకా పెద్ద టాకాతోటి మొత్తం చీరలకే కానీ, పంజాబీ డ్రెస్సులకే కానీ, బ్లౌజులకే కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చేసుకోవచ్చండి. అంత అంటే ఏ కుట్టైనా సరే మన క్రియేటివిటీ అన్నమాట. ఈ ఫాల్స్లోనే మిషన్ మీద కుట్టు ఉంటుంది, చేతి కుట్టు ఉంటుంది, అలాగే జిగ్జాగ్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఓవర్లాప్ స్టిచ్చింగ్తో కూడా మనం చేసుకోవచ్చు. అది ఇంకొక వీడియోలో అయితే చూపిస్తా. నాకు జిగ్జాగ్తో ఫాల్ కుట్టడం అంటే అది ఏదో మొక్క అతికి వేసినట్టు ఉంటుంది, అందుకని నాకు నచ్చదు. ఇదివరకు అయితే కొంచెం పిల్లలు చిన్నప్పుడు మిషన్ మీద వేసేసేదాన్ని, అప్పుడు కూడా అంత అవగాహన లేదు నాకు. పిల్లలు పెద్ద అయిన తర్వాత టైం ఖాళీ దొరికిన తర్వాత ఫాల్స్ కుట్టడం కూడా ఎంత తేలికైతే నేను మిషన్ మీద కుట్టుకోవడం ఏంటి అని రియలైజ్ అయ్యి నా ఫాల్స్ నేను కుట్టుకుంటాను. మ్యాక్సిమం అన్నీ నేనే చేసుకుంటాను అనుకోండి, బట్ ఫాల్స్ అయితే చేత్తో కుట్టుకుంటా. చూసారు కదా, ఎంతో అందమైన చక్కటి ఫాల్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఏం లేదు, చిన్న టాకాతోటి పెద్దగా కుట్టు. ఇగో ఇక్కడ చూసారా పిట్టలు. చక్కటి ప్రకృతి ఒడిలో ఇలా హ్యాపీగా కూర్చుని నాకు కుట్టింది కూడా తెలియదండి. అంత హా హాఫ్ అన్ అవర్లో చక్కగా ఫాల్ అయితే రెడీ అయిపోయింది. ఎక్కడా కూడా మీకు వంపు వరకం కానీ పైకి కిందకి కానీ అలా ఏమనిపించలేదు. చాలా నీట్గా వచ్చిందండి ఫాల్ అనేది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.